అందరికి నమస్తే. ఎట్టా ఉండారు? అందరు బాగుండారా? ఇప్పుడైతే గుడికి పోయి వచ్చినాం. ఇప్పుడే మా రాధమ్మ అయితే ఏదో ప్రిపేర్ చేస్తుంది, వెళ్ళి కనుక్కుందాం. రాధమ్మ,
ఏం గోదమ్మా?
ఏంటో ప్రిపేర్ చేస్తున్నట్టున్నావు?
ఎస్, జొన్న రొట్టె చేస్తున్నాను రాత్రికి. స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
వావ్, జొన్న రొట్టెనా? నాకు చాలా ఇష్టం అది.
నాకు కూడా చాలా చాలా ఇష్టం, అందుకు చేస్తున్నా.
ఆ, జొన్న రొట్టె కాంబినేషన్ ఏంటి జొన్న రొట్టెలోకి?
టమాటా కూర.
టమాటా కూర. వావ్, బాగుంటుంది. అయితే ఇంకా స్టార్ట్ చేద్దామా?
ఓకే, జొన్న రొట్టెలోకి వేడి నీళ్ళు.
ఫస్ట్ ఫస్ట్ వేడి నీళ్ళు కాగబెట్టినారా?
అవునండి, జొన్న రొట్టెలోకి వేడి నీళ్ళు అయితే అది బాగా వస్తుంది. మా ఊర్లో జున్ను అలానే ఉందన్నమాట. కొంతమంది అయితే కాదని అంటున్నారు. నాలుగు రొట్టె తింటావా?
టమాటా కర్రీ ఎవరు చేస్తుండారు?
అమ్మ చేసింది కదా.
అమ్మ చేసిందా?
ఒక ఆవు కావాల్సింది. ఒక రొట్టె ఆవు కూడా చేస్తాను, పొద్దున్నే వస్తుంది తినడానికి, అందుకు ఆవు కూడా ఒక రొట్టె చేస్తాను అనమాట.
మంచిదిలే. అవు, ఈ మధ్య గోమాత ఫస్ట్లో బాగానే వస్తుండేది కదా మా ఇంటికాడికి, అప్పుడు మనం రొట్టెలు పెడతా ఉంటిమి.
అవును, మధ్య ఎందుకు
ఇప్పుడు ఇప్పుడు మళ్ళా మనకు లక్ష్మి అలవాటైంది.
అలవాటైంది. గోమతి రావట్లేదు, లక్ష్మి వస్తుంది ఇంకా.
గోమాత ఇప్పుడు ఎప్పుడు మన ఇంటి దగ్గరనే ఉంటుండేలే, తోట దగ్గర గడ్డి తినుకుంటా అట్లా ఉంటుండే.
అవును, గోమతి అంటే ఇంకా వచ్చేస్తుంది కదా మన దగ్గరికి, ఎంత బాగా దానికి బాగా.
ఇప్పుడు లక్ష్మి కూడా బాగానే అలవాటైంది అక్క.
అవునవును
నేను లక్ష్మి లక్ష్మి ఇట్లా అనేసరికి వస్తుంది అది.
అవును.
వస్తుంది.
జొన్న రొట్టె రొట్టె చేయడమేమో కానీ ఈ వేడి నీళ్ళతో ఇలా ఇలా కలపాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎండాకాలం మరీ కష్టం అనమాట. వేడి నీళ్ళు ఎక్కువగా బాగా టేస్టీగా ఉంటుంది.
వేడి నీళ్ళు ఇట్లా పోసినప్పుడు చేయి కాలదా?
కాలుతుంది. ఇంకా ఆడవాళ్ళం కదండి, ఇంకా అన్ని పరిస్థితి చేయాల్సిందే. ఇంకా
అంటే మామూలు చల్ల నీళ్ళు పోస్తే ఎట్లా అవుతుంది?
అంటే రొట్టె అంతా ఇరిగిరిగిపోతుంది.
అట్టనా? ఏం బండ చాలా చిన్నగా ఉంది.
దీనికి ఒక చరిత్ర ఉందండి. ఓ రోజు మేము ఏదో
చరిత్ర చరిత్ర అంటే చరిత్ర అంటే నువ్వు రెండు మూడు గంటలు చెప్పేదాకా ఆగవు, కానీ మన వాళ్ళు చూడరు కదా అంత పెడితే.
కొద్దిగా చెప్తాను. బండ కడిగి బయట పెట్టింటే కోడి వచ్చి తగిలింది, కింద పడిపోయింది, ఇంకా పగిలిపోయింది.
బండ కడిగి బయట పెట్టినారా? ఎవరు కోడి తగిలింది?
మా కోడే, మన కోడే.
కోడి మా కోడి కోడి అయితే నేను యాంకర్ అనుకుంటావా? మా కోడి అంటున్నావు. ఇది మామూలుగా మన ఇద్దరం మాట్లాడుతున్నట్టే రాదమ్మా.
అవును, కానీ అట్లా అట్లా అనుకున్నాను, నువ్వు యాంకర్వి, నేను సెలబ్రిటీని అని.
అయితే బండ పగిలింది, అంత చిన్న బండ మీద ఎట్లా చేస్తాడు?
ఆచి
మా రాధమ్మ అయితే ఇప్పుడు రొట్టె చేస్తుంది. ఏం రాధమ్మ, అయిపోయిందా రొట్టె చేసేది?
లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా
ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయిందా? చూడండి, కట్టెల పొయ్యి మీద రాయలసీమ స్టైల్లో రొట్టె ఎలా చేస్తారో చూస్తున్నారు కదా.
జొన్న రొట్టె,
జొన్న రొట్టె, దాంట్లో కాంబినేషన్
టమాటా కూర.
టమాటా కర్రీ. చూడండి, పెన్నం పెన్నము ఇది అన్నీ ఉన్నాయి.
మాడిపోయింది మాడిపోయింది మాడిపోయింది.
ఏం రాదమ్మా, మాడిపోయిందా రొట్టె?
కట్టె లావు అయినందుకు మాడిపోయింది.
చూడండి, కట్టె పుల్లలతో రొట్టె కట్టెల పొయ్యి మీద చేస్తుంది. నేను వచ్చి కొంచెం డిస్టర్బ్ చేసినట్టున్నాను, మాడి మాడిపోయింది రొట్టె.
అవును,
ఏమనుకోకు రాదమ్మా.
చూడండి, చిన్న బండ మీద కూడా ఎంత బాగా కొడుతుందో రొట్టెను.
ఏదైనా చేసే పనిలో ప్రేమ ఉందనుకోండి, అది ఏ విధంగానే నీట్గా చేసుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు.
అది మాత్రం కరెక్టే రాధమ్మ, నువ్వు చెప్పేదైతే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, మనసులోంచి ప్యూర్ హార్ట్ అండి. మా అక్క, మా రాధమ్మ చాలా బాగా మాట్లాడుతుంది, నాకు కూడా బాగా వినబుద్ధి అవుతా అంటది.
అంటే నీకు
ఏది రాధమ్మ, మన సబ్స్క్రైబర్స్ వ్యూయర్స్కి చూపిద్దాము అందరికీ.
అందరు రండి తిందురు రొట్టె.
గుడికి పోయి వచ్చినాము ఇప్పుడే, ఇప్పుడు మళ్ళీ రొట్టె చేసుకుంటా ఉన్నాము.
మా లేదు మంట ఎక్కువైంది, నా కట్టె లావుగా ఉంది అందుకోసం
మా ఓ మంట ఎక్కువైందా? లేక ఒకటో రొట్టె ఇది ఇక్కడ పెట్టేస్తున్నాను. సరే రాధమ్మ, ఏంటి మరి
కాదు.
ఎన్ని రొట్టెలు చేస్తా ఉండవు? ఆ బండ పెద్ద బండనే, పెద్ద బండనే అండి అది, కానీ కింద పగిలి పడిపోవడం వల్ల పగిలిపోయింది బండ.
కొత్తది తెచ్చుకోవాలి.
దానివల్ల చిన్న దాని మీదనే రొట్టె చూడండి ఎట్లా చేస్తూ ఉండదో. బాగా కట్టెల పొయ్యి మీద కొంచెం.
మీలో ఎంతమందికి జొన్న అంటే జొన్న రొట్టె అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
మీలో ఎంతమందికి జొన్న రొట్టె ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. మళ్ళా నాకైతే చాలా ఇష్టం అండి జొన్న రొట్టె, చాలా ఇష్టం నాకైతే. ఈరోజు శనివారం. ఎంతమంది దైవ దర్శనం చేసుకున్నారు కామెంట్ చేయండి. మీ ఊర్లో ఉన్న గుడిలోకి వెళ్ళినారా, స్వామిని దర్శించుకున్నారా, అవన్నీ కామెంట్లో చెప్పండి తప్పకుండా. లైవ్ పెడదామా? ఓకే, పెట్టినది కాదు.
పిల్లలు అంటే మనకు నెట్వర్క్ రాదు.
మా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లైక్ చేయాలి. వీడియోని అయితే చూసిన వాళ్ళు స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. మా వీడియోస్ చాలా బాగున్నాయి.
చెప్పండి, మీరు ఎంతమంది జొన్న రొట్టె తింటారు? అలాగే అలాగే మీరు ఎక్కడెక్కడి నుంచి మా వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. అంటే మీ జిల్లా, మీ ఊరు పేరు.
అంటే మీ డిస్టిక్ ఏంటి, మీరు ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే మాకు తెలుస్తుంది కదా ఎంత దూరం మా వీడియోస్ వెళ్తున్నాయి అని చెప్పేసి.
వెళ్తున్నాయి, ఎవరెవరు చూస్తున్నారు.
చాలా సంతోషంగా ఉందండి మాకి.
చెప్పు రాధమ్మ, చాలా సైలెంట్గా పని చేస్తూ ఉంటారు చూడండి. అంటే ఏదైనా పని చేసేటప్పుడు ఇంకెక్కువ మాట్లాడమన్నమాట, సైలెంట్గా ఉంటాం.
సైలెంట్గా గుడి దగ్గర కూడా అంతే.
గుడి దగ్గర కూడా అందుకే ఏదైనా వీడియో చేసేటప్పుడు కూడా మేము ఏం మాట్లాడము, ఇంకా అక్కడ సేవ చేసుకుంటున్నప్పుడు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చేసేసుకుంటుంటాం.
ఏమంటే
అందుకు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అది మాకి
అయినా వాయిస్ వాయిస్ పవర్ ఇవ్వాలంటే చాలా టాలెంట్ ఉండాలండి.
చాలా కష్టం. మా అక్క అయితే బాగా చెప్తుంది, మాటలు బాగా చెప్తుంది వాయిస్ ఓవరు.
కష్టంగానే ఉంది.
మా అక్క వీడియోస్ అన్నిటికీ మా అక్కనే వాయిస్ ఓవర్ ఇచ్చింది. అది మళ్ళా షార్ట్స్ కూడా ఎక్కువ మా అక్కనే వాయిస్ ఓవర్ ఇచ్చేది. నేనైతే చాలా తక్కువ వీడియో అయితే తీస్తూ ఉంటాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేను, ఎక్కువ ఇవ్వలేను. మాటలు వచ్చాను అదే మాటలు ఎక్కువ మా అక్క ఎక్కువ చెప్తుంది మాటలు, కానీ ఏందబ్బా రొట్టె చేసుకుంటే ఏం మాట్లాడడం లేదే అని నాకు డౌట్ వచ్చింది.
ఎలా చేస్తున్నా అన్ని రొట్టెలు బాగా చేస్తున్నారా మీరు?
అందుకే అడుగుతున్నా, ఏం రాదమ్మా ఉమెన్
లేదండి, రొట్టె చేస్తున్నా అంటే ఏకాగ్రత అంతా రొట్టె మీదనే ఉండాలి కదా, లేకపోతే మాడిపోవడము, ఇరిగిపోవడము అట్లా జరుగుతుంది.
ఏ అదేం లేదు రాదమ్మ, పని చేసుకుంటే మాట్లాడచ్చు, ఏముంది.
అంటే అన్ని పనులు వేరే, రొట్టె పని వేరే అనమాట.
రాధమ్మ రొట్టె చేసింది. ఫస్ట్ రొట్టె అయితే మాడిపోయింది, నాకైతే చాలా నవ్వుందండి ఫస్ట్ రొట్టె ఇది. ఈ రొట్టెని మాడగొట్టింది మా రాధమ్మ. రొట్టె చూపిస్తా, ఇదైతే బాగుందండి. అస్సలు ఎంత బాగా చేసిందంటే మందం అనేది లేదండి, ఎంత పొంగి పూరుల్లాగా పొంగిపోతున్నాయి రొట్టెలు. రొట్టెలు అయితే చాలా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేయచ్చు మా అక్కకి. అక్క ఫస్ట్ ప్రైజ్ నీకే అక్క, కానీ మాడిపోయిన రొట్టె నీకక్క.
ఓకే,
మా రాధమ్మకు మాడిపోయిన రొట్టె ఇస్తా ఉండాను, నేనేమో నీట్గా మంచిగా ఉన్న రొట్టెని తీసుకుంటాండా.
ఏ పని చేసేటప్పుడు ఏకాగ్రత ఉండాలి, కర్తవ్య నిష్ఠ ఉండాలన్నమాట. అప్పుడే ఆ పని నీట్గా సవ్యంగా ఉంటుంది అనేది నా ఆలోచన. అంటే నేర్చుకోవాలి.
ఆ నిజమే రాధమ్మ, నువ్వు చెప్పేదైతే చాలా నిజమే, హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అంటా కదా నేను ఎప్పుడైనా కూడా.
కానీ గవర్నమెంట్ జాబ్ వాళ్ళు మాత్రం అట్లా లేరు.
గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళంటే ఎట్లా అని చెప్తున్నావు?
అంటే ఇప్పుడు టీచర్సే ఉన్నారు, వాళ్ళు మంచిగా స్కూళ్ళలో టీచింగ్ చెప్తే అసలు ప్రైవేట్ స్కూళ్ళలో ఎవరు చదవరు కదా.
మా పరిచయం ఇట్లా
ఇప్పుడు ఇప్పుడు రెండు రొట్టెలు అయ్యిండాయి కదా, ఒక రొట్టె పెన్నం మీద కాలుతా ఉంది. అది
చూడండి ఈ రొట్టె ఎంత బాగా కాలిందో. అంటే ఏదైనా నేర్చుకోవాలి, నేర్చుకుంటే బాగా వస్తుంది అనమాట.
ఏది రాధమ్మ ఒకసారి బాగా చూపించు.
బాగా కాలిపోతుంది.
ఆ ఈ రొట్టె కూడా చాలా బాగుంది అసలు.
ఇలా ఉండాలి రొట్టె అంటే మాడిపోవద్దు అనమాట. ఇది పర్ఫెక్ట్ రొట్టె.
మీకు వంట నీకు వంట చేయడం ఇష్టమేనా రాధమ్మ?
ఇష్టమే ఇష్టమే
ఇష్టమేనా? రొట్టెలు కొట్టడం ఇష్టమా, చపాతీ ఇష్టమా?
రొట్టెనే ఇష్టం.
ప్రతి ఆడపిల్లకి వంట అయితే వంట గురించి ఏమని నీ అభిప్రాయం చెప్తావా ఒకసారి రాధమ్మ? ప్రతి ఆడపిల్లకి వంట రావాలా వద్దా? వాళ్ళ పేరెంట్స్ ఏమో మా పాప అసలు కిచెన్ రూమ్లో అడుగు పెట్టదండి, చాలా అసలు వంటలే రావంటుంటారు.
అవునండి,
దానికి నీ అభిప్రాయం, నీ ఒపీనియన్ కొంచెం చెప్తావా?
అంటే నేను కూడా ఇప్పుడు ఇంట్లో కాబట్టి చేస్తున్నాను. అంటే ఇంకా వేరే పెళ్ళి అయినప్పుడు అక్కడ ఎట్లా చేస్తానేమో ఇంకా తెలీదు, అది నేర్చుకోవాలి కదా. ఇక్కడ వరకైతే పర్ఫెక్ట్గా చేస్తున్నా అనమాట. ప్రతి అమ్మాయి అన్న తర్వాతకి వంట వార్పు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అంటే ఏదో నాకు జాబ్ లేదు కాబట్టి నేను మాట్లాడుతున్నానని అనుకోకండి, అది అవసరం అండి. ఆడపిల్లకి ఆడపిల్ల అన్నప్పుడే ఒక జాబ్ వచ్చేసింది, వంట పని ఇంటి పని అని. కొంతమంది ఏమంటారంటే అస్సలు మా పిల్ల ఏం పని చేయలేదు మా ఇంటి దగ్గర, అక్కడ ఉన్న పుల్ల అక్కడ కూడా వేయలేదు అని చెప్పి చెప్తుంటారు. ఆ మాట ఎలా చెప్తారు? నాటప్పుడు ఇంకా పెళ్ళి ఎందుకు చెప్పండి? అంటే ఇంట్లో
అవును, వాళ్ళు అలా చెప్పేటప్పుడు వాళ్ళు ఇంకా తలదించుకునే పరిస్థితి ఆ పిల్లలకి ఏమి రావు అని చెప్పడానికి కూడా. కానీ దానికి కూడా ఎంత గర్వంగా చెప్తుంటారంటే అసలు అసలు కిచెన్ రూమ్లో ఏముండేవి, ఏవి ఎక్కడుండేవి తెలియదు నాకు మా పిల్లకి, ముగ్గేయడం రాదు, ముగ్గేయడం రాదని కూడా చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నారు ఇప్పుడు పేరెంట్స్.
అవును అంటే అంటే ఇప్పుడు అందరు జాబ్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారండి మెయిన్ అది. ఇంకా మా పిల్ల చదువుకుంది జాబ్ చేస్తుంది కాబట్టి వంట రాదు అని చెప్పేస్తున్నారు. ఇంకా ఏమో ఎవరు
జాబ్ చేసినా కూడా అన్నీ వచ్చి ఉండాలి కదా.
అంటే ఇంకెవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు మనం పద్ధతి గల అమ్మాయిలం కాబట్టి పద్ధతిగానే ఆలోచిస్తాము. అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళండి. ఒకరి ఆలోచనని మనము తప్పు అని అన్నికి లేదు, కానీ ఆడపిల్ల అన్నాక వంట వార్పు నేర్చుకోవాలి, అది మాత్రం నిజం. చూడండి వచ్చిందో చూడండి.
ఇది ఎన్నో రొట్టె రాధమ్మా?
నాలుగు
నాలుగో రొట్టె చూడండి ఎట్లా వచ్చిండదో, ఎంత పర్ఫెక్ట్, వావ్, ఎంత బాగా చేసిండో అది చూడండి. అసలు మందం అనేదే లేదు రొట్టె. ఇలా తీసి కూడా నేను చూపిస్తాను చూడండి
మా చెల్లెలు నన్ను ఎక్కువ మునగ చెట్టు ఎక్కిస్తుంది, ఎందుకంటే
ఎట్టా ఉండదో. నిజం రాదమ్మా, బాగా చేసి ఉండవు, చేసిన చేస్తా ఉండవు కాబట్టి చెప్తున్నాను నేను, అబద్ధం నాకేం చెప్పాల్సిన అవసరం, బాగా చేస్తావు కదా నువ్వు. చూడండి ఎంత బాగుందో రొట్టె, ఓకే ఇట్లా అంటే వస్తుంది, పూరిలాగా పొంగుతున్నాయి రొట్టెలు అయితే.
బాగా జలుబు పట్టింది దాని నుంచి, ఇంకా ఇంకా తగ్గలేదు అసలు.
జలుబు చేసింది మా రాధమ్మకి. శివరాత్రి అయిపోయినప్పటి నుంచి ఇంకా జలుబు జ్వరము కదా రాధమ్మ. ఇప్పుడు ఎట్లా ఉండదు నీ హెల్త్?
కొద్దిగా మేలు. ఏమంటే మేము వెళ్ళకుండా గుడి దగ్గర ఎవరు చేయరు, అందుకోసం ఇంకా ఖచ్చితంగా వెళ్ళి చేయాల్సి వస్తుంది.
అవును, అదైతే ఖచ్చితంగా రాధమ్మ.
మాకు కూడా చాలా ఇష్టం అండి, ఎవరన్నా అక్కడ గుడి దగ్గర నీట్గా చేసి పెట్టింటే మేము పోయి అలా ఊరికే దీపం వెలిగించి స్వామికి టెంకాయ కొట్టి ప్రశాంతంగా అలా కూర్చోవాలంటే చాలా చాలా ఇష్టము. ఆ రోజు.
మీద రాధమ్మ
అవును,
ఏంది రాధమ్మ ఇది తెల్లగా ఉంది పిండి,
ఇది బియ్యం రొట్టె అన్నమాట. మా అమ్మ జొన్న రొట్టె తినవద్దు, అందుకోసం
ఎందుకు తినకూడదు మీ అమ్మ? అమ్మ మనకు మన అవునవునవును, హెల్త్ ఇష్యూస్ వల్ల జొన్న రొట్టె తినొద్దు అని చెప్పారు కదా డాక్టర్లు.
డాక్టర్స్, అందుకోసం ఆమెకి ఇదన్నమాట.
బియ్యం రొట్టె, ఇన్ని రకాల రొట్టెలు రోజు జొన్న రొట్టె బియ్యం రొట్టె ఉంటారు అయితే.
కాలుతుంది బాగా.
నీకు రాదమ్మా పొయ్యి మీద వంట చేయడం ఇష్టమా, గ్యాస్ మీద గ్యాస్ స్టవ్ మీద ఇష్టమా?
అంటే ఇప్పుడు అందరికీ గ్యాస్ మీదనే అలవాటైంది, కానీ గ్యాస్ అంటే కొద్ది భయం అవుతుంది నిజంగా. అంటే అంటే ఏమవుతుందో ఏంటో అన్నట్టు. పొయ్యి మీద అలాంటి ఇబ్బంది ఉండదు. ఎట్టైనా ప్రకృతి ప్రకృతే, వికృతి వికృతే. పొయ్యి ప్రకృతి, గ్యాస్ వికృతి. అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలీదు.
అవునవును. ఎన్ని బియ్యం రొట్టెలు ఎన్ని రాదమ్మా చేసేది?
రెండు
ఒక రొట్టె ఆల్రెడీ పెన్నం మీద కాలుతుంది చూడండి, ఎంత చక్కగా అసలు పూరీలు ఎలా పొంగితాయో పూరీలు పొంగిన విధంగా పొంగుతూ ఉన్నాయి రొట్టెలు. మా అక్కకు అవార్డు అయితే ఇచ్చేసేయచ్చు, నేనైతే చెప్తా ఉన్నాను.
అంతే ఏమి ఉండదు,
నిజం రాదమ్మా,
చేస్తా అండి. చిన్న కుటుంబం కదా, చే
బాగుండాయి నిజంగా. అసలు అసలు కొంతమంది చేస్తూ ఉంటారంట, ఫస్ట్లో చేసే వాళ్ళకైతే అసలు మందం చేస్తారంట, తినలేరంట రొట్టెలు, అట్లుంటాయంట కొంతమంది చేస్తారంట అట్లా.
అవును, నాకు ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి, నిదానమైనా కూడా.
అసలు ఇవి పూరిలాగా పొంగడమే చెప్పొచ్చు నిజంగా రొట్టెలు.
మర్చిపోతున్నా, ఇది నాలుగో.
ఇప్పుడు బియ్యం రొట్టె పెన్నం మీద వేస్తుంది మా రాధమ్మ. వావ్, ఎంత పర్ఫెక్ట్నెస్ అండి, చూస్తూ ఉండారు కదా ఎంత బాగా, అసలు కొంచెం విరిగి కూడా పోలేదు రొట్టె, అంత పర్ఫెక్ట్గా వేసింది అది. మీకెంతమందికి జొన్న రొట్టె ఇష్టమో కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.
తిరిగి దాటి
ఇది బియ్యం రొట్టె అండి. బియ్యం రొట్టె చూడండి ఎట్లుందో.
మంచి
సేమ్ మన జొన్న రొట్టె చేసిన రౌండ్గానే చేసింది అది మా అక్క.
నా నాన్న చెప్పింది మనం
పర్ఫెక్ట్గా ఉంది. ఏమని మా నాన్న అయితే టీవీ చూసుకుంటా టీవీ చూసుకుంటా తింటా ఉన్నాడు.
తిందుమా.
మా అమ్మ కింద కూర్చొని తింటా ఉండాది. మా నాన్న కుర్చీ మీద కూర్చున్నాడండి, టీవీ చూస్తూ ఉండారు.
మా నాన్నకి మోకాలు
ఎంత పర్ఫెక్ట్నెస్ చూడండి, ఎంత బాగా వేస్తూ ఉండదో పెన్నం మీద మా రాధమ్మ. ఏం రాధమ్మ, అయిపోయిందా చేసేది?
ఇంకొక రొట్టె ఉంది, ఇంకొకటి
ఇంకొక రొట్టె ఉందా? ఏమలా తొందరగా తిందాము, ఆకలిస్తూ ఉండదు నాకు.
అయిపోయింది.
నాన్నకి ఇచ్చిండావా రొట్టెలు?
నాన్న అమ్మ తింటున్నారు.
అయితే గ్యాస్ మీద కంటే పొయ్యి పొయ్యి మీద బాగా కాలుతాయి కదా రొట్టెలు.
అవును
ఈ రౌండ్ అదంతా కూడా చాలా బాగా కాలుతూ ఉన్నాయి, చాలా బాగుంది అసలు. ఆ గ్యాస్ స్టవ్ మీద అయితే కొంచెము సైడ్లకు కాలదు కదా రొట్టె.
అవును,
ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలిందో. అది పొయ్యి మీద రొట్టె చాలా నిజంగా బాగుంటుంది. చూడండి రౌండ్గా ఎంత బాగుందో అసలు.
పొయ్యి మీద కట్టుగా
కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు సూపర్బ్ నిజంగా. ఏం రాదమ్మా, బియ్యం రొట్టెలు మూడు చేస్తూ ఉండవా?
లేదు, రెండే. ఇది
అంటే జొన్న రొట్టెనా? అవునా, లక్ష్మి కోసమా? గో అవునవును, ఆవు వస్తుందిలే.
గోమాత కోసం.
అయితే రొట్టె బాగా ఇష్టంగా తింటాయి ఆవులు.
అవును, చాలా ఇష్టం. పొద్దున్నే వస్తుంది రోజు, అలవాటైంది ఇంకా.
నిన్న వచ్చిండాది కదా ఉదయం, మళ్ళీ ఈరోజు అదే టైంకి ఉదయం వచ్చిండది.
కానీ అలాంటి రొట్టెలు వంద పెట్టినా కూడా గోమాతకి కడుపు నిండదేమో.
అవును, రాధమ్మ, రొట్టె చేసేది అయిపోయిందా రాధమ్మ?
అయిపోయింది, ఇంకా తినాలి, ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా స్పైసీ
తిందామా మరి?
నేను తింటున్నా.
ఒకసారి చూడండి, టమాటా కర్రీ, జొన్న రొట్టె టేస్ట్ ఎలా ఉందో.
సూపర్ టేస్ట్ ఉందండి.
మా అక్క చేసింది,
కూర మా అమ్మ వండింది,
కూర మా అమ్మ వండింది, రొట్టె ఆ అక్క రాధమ్మ చేసింది. టేస్ట్ చూస్తే ఎట్లా ఉందో చెప్తాను. చాలా బాగుంది రాధమ్మ.
టేస్ట్ చాలా బాగుంది కదా. అంటే పరిచయం బట్టి మాకు అందరికి జ్వరాలు వచ్చినాయి అనమాట. తింటుంటే చాలా స్పైసీగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట.
అప్పుడప్పుడు వేడి వేడిగా స్పైసీగా చాలా బాగుంటుంది. అసలు టమాటా కర్రీ జొన్న రొట్టె రాయలసీమ స్టైల్ చాలా బాగుంటుంది.
రండి అందరు తిందురండి.
మీకెందుకు ఇష్ట మీకెంతమందికి రొట్టె ఇష్టమో కామెంట్ చేయండి.
మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
మా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
జై శ్రీరామ్.
నేనైతే తినాలి, చాలా టేస్ట్ ఉంది. ఓకే అంట మరి, జై శ్రీరామ్.